రెబల్ స్టార్ సరసన సాయి పల్లవి నటించబోతోందట. వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ సినిమా గురించి క్రేజీ అప్డేట్ వినిపిస్తోంది. ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ సాయి పల్లవి నటిస్తున్నట్లుగా టాక్ అయితే వినిపిస్తోంది. 1970 కాలం నాటి సంఘటనల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రభాస్ సైనికుడిగా కనిపిస్తూ ఉన్నాడు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అయితే ఈ సినిమాలో కీలకమైన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉండనుందట. అందులో ప్రభాస్ యోధుడిగా కనిపిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ ఎపిసోడ్లో ప్రభాస్ ప్రేయసిగా సాయి పల్లవి నటిస్తూ ఉందట. ఈ ఎపిసోడ్లో వచ్చే సీన్స్ సినిమాకే హైలైట్గా నిలిచేలా తెరకెక్కిస్తూ ఉన్నారట. అదే కానుక నిజమైతే డార్లింగ్ ప్రభాస్కి పండుగ అని చెప్పుకోవాలి. త్వరలో సాయి పల్లవి పాత్రపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. అయితే సైనికుడిగా కనిపిస్తున్న ప్రభాస్కు జోడీగా ఇమాన్వి నటిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇవాళ ఫిబ్రవరి 5 నుంచి కొత్త షెడ్యూల్ మొదలవుతుంది. ఈ మధ్య షూటింగ్లో కాలికి స్వల్ప గాయం అవడం, డాక్టర్ సలహా మేరకు రెస్ట్ తీసుకుంటున్నారు ప్రభాస్. తిరిగి ఈ షూటింగ్లో పాల్గొనబోతూ ఉన్నాడట. సుమారు 2 నెలల పాటు ఈ షెడ్యూల్ కొనసాగనుందని తెలుస్తుంది. హైదరాబాద్లో ప్రత్యేకంగా వేసిన సెట్స్లో లీడ్ యాక్టర్స్పై కీలక సన్నివేశాలు చిత్రీకరించబోతున్నారట డైరెక్టర్స్.